Dasari Narayana Rao దాచిన ఆ రెండు వేల కోట్ల రూపాయల డబ్బు ఎవరి దగ్గర ఉంది? ఎవరెవరి చేతులు మారాయి? ఇప్పుడు ఎక్కడ ఉంది? దర్శకరత్న కట్టె ఆరకముందే tollywood మొదలైన చర్చ ఇది. ఫిల్మ్ ఇండస్ట్రీతో సంబంధం ఉన్న అతి దగ్గరగా చూస్తున్న బడా పారిశ్రామికవేత్తల్లో ఇదే ఇప్పుడు hot topic. Dasari Narayana Rao cine ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో సక్సెస్ అయ్యారు. తండ్రిగా మాత్రం ఫెయిల్ అయ్యారు. చివరి రోజుల్లో ఆస్తుల పంపకాల్లో ఇదే గొడవ జరిగిందనేది అందరిలో జరిగిన చర్చే. ఆయన సొమ్ము ఎవరెవరి దగ్గర పెట్టారనేది ప్రస్తుతం tollywood చర్చ. దాసరి ఎంత డబ్బు సంపాదించారో అంత పోగొట్టుకున్నారని ఆయన సన్నిహితులు అంటారు. కానీ కేంద్ర బొగ్గు శాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పుడు మాత్రం బాగానే వెనకేసుకున్నారనేది ఆయన ఆప్తులు, దగ్గరి వ్యక్తుల మాట. ఆ డబ్బునంతా ఇద్దరు సినీ ఫైనాన్షియర్స్ దగ్గర పెట్టుబడిగా పెట్టినట్లు సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు చర్చించుకుంటున్నారు. మరికొంత డబ్బును అత్యంత సన్నిహితుని దగ్గర దాచినట్లుగా సన్నిహితులు చెబుతున్నారు. రాష్ట్రంలోనే కాకుండా చెన్నైకి చెందిన ఓ వ్యాపారి దగ్గర వందల కోట్లు ఇన్వెస్ట్ చేశారనేది సమాచారం. అంతేకాకుండా ఓ మోస్ట్ సీనియర్ నటుడి కుటుంబం దగ్గర కూడా వేల కోట్ల రూపాయల ఆస్తులు, డబ్బును బినామీల రూపంలో దాచినట్లు ఇండస్ట్రీలోని పారిశ్రామికవేత్తల్లో జరుగుతుంది ప్రచారం. ఇద్దరు కొడుకులు, ఓ కుమార్తె ఉండగా ఇతరుల దగ్గర గోప్యంగా దాచాల్సిన అవసరం ఏంటనే డౌటు సామాన్యులకు రావచ్చు. మొదటి నుంచి కొడుకులు ప్రభు, అరుణ్తో సత్సంబంధాలు అంతంత మాత్రమే. వీళ్ళిద్దరూ కూడా ఆయనకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు. మొదటి నుంచి అంతంత మాత్రంగానే సంబంధాలు ఉన్నాయి. కొడుకులు పెళ్లి చేసుకున్న తర్వాత దాసరికి దూరంగానే ఉంటున్నారు. ఇక భార్య పద్మ చనిపోయిన తర్వాత కొడుకులతో దూరం మరింత పెరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తన ఆర్థిక లావాదేవీలను వేరే వారికి తెలియకుండా చేశారు దాసరి. ఇప్పుడు అదే దాసరి కుటుంబాన్ని దెబ్బతీసింది. దాసరి చనిపోయారని సమాచారం తెలిసిన వెంటనే అయ్యో పాపం అని కాకుండా ఆయన శవం దగ్గరే గొడవ చేసింది ఆయన పెద్ద కోడలు. తర్వాత చూసుకుందామని పెద్దలందరూ సర్ది చెప్పి పంపించారు. ఇక దహన సంస్కారాలు పూర్తి కాగానే ఒక్కసారిగా కుటుంబంలో అందరి చర్చ ఇదే అయింది. ఆ రెండు వేల కోట్ల డబ్బు ఎక్కడుంది, ఎవరి దగ్గర పెట్టారు, ఎవరి దగ్గర ఎంతెంత దాచారు అనేది సస్పెన్స్గా మారింది.